నమస్కార స్థితి. కళ్ళను మృదువుగా మూసి ఉంచండి. మన రెండు కనుబొమ్మల మధ్యలో ప్రాణదేవతను ప్రతిష్టాపితం చేసుకొని ఆ ప్రాణదేవతకు నమస్కార మంత్రాన్ని నేను జపిస్తాను. మీరు మనసులోనే ధ్యానించుకోండి. ఓం ప్రాణస్యేదం వసే సర్వం త్రిదివే యత్ ప్రతిష్ఠితం మాదేవ పురుషాన్ రక్షస్వ నీతిశ్చ ప్రజ్ఞాంచ విదేహినః. ఓం శాంతి శాంతి శాంతి. Slowly bow down, offer our pranams to Pranadevata and slowly come up. Release. So మనకి నాడీ శోధన ప్రాణాయామం తెలుసు, ఓకేనా? ఎడమ ముక్కు రంధ్రం ద్వారా గాలి పీల్చి కుడి ముక్కు రంధ్రం ద్వారా వదిలేది. కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస తీసుకొని ఎడమ ముక్కు రంధ్రం ద్వారా వదిలేది, ఓకేనా? ఫైవ్ రౌండ్స్ చేద్దాం. ఫస్ట్ రౌండ్ నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను, ఇంకా ఫోర్ రౌండ్స్ మీ ఓన్ పేస్లో చేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ చిన్ముద్ర పెట్టుకోండి. మీ వెన్నెముక మెడ నిటారుగా ఉంచండి. సో మొహంలో చిరునవ్వును ఉంచి శ్వాస మీద ధ్యాస పెట్టి చేయాలి. కుడి చేయి గృహీయ ముద్ర పెట్టుకొని లైట్గా కుడి ముక్కు రంధ్రాన్ని క్లోజ్ చేసి inhale from the left nostril, exhale from the right nostril, inhale from the right nostril, exhale from the left nostril. ఎడమ ముక్కు ద్వారా శ్వాస తీసుకోండి, కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస వదలండి. కుడి ముక్కు రంధ్రం ద్వారా శ్వాస తీసుకోండి, ఎడమ ముక్కు రంధ్రం ద్వారా శ్వాస వదలండి. రెండు రౌండ్లు అయినాయి. త్రీ మోర్ రౌండ్స్ మీ ఓన్ పేస్లో చేయండి.
Release your both the hands. రెండు చేతులు ఆకాశ ముద్ర, అనులోమ విలోమ. నాడీ శోధన ప్రాణాయామం ద్వారా మన మనసులో జరిగిన మార్పులను గమనించండి. Okay, release.